నమస్కారం. మన పిల్లల ఉజ్వల భవిష్యత్తు మరియు వారి ఆరోగ్యం కోసం మనమందరం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. అదే జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం. వచ్చే ఫిబ్రవరి 17న మరియు ఎవరైనా ఆ రోజు అందుబాటులో లేని పిల్లల కోసం ఫిబ్రవరి 24న మోప్ అప్ డేగా నిర్ణయించడమైనది. చాలా మంది పిల్లల కడుపులో నులిపురుగులు చేరుతుంటాయి. ఇవి మనం తినే ఆహారంలోని కీలకమైన పోషకాలను, విటమిన్లను దొంగిలిస్తాయి. దీనివల్ల శరీరం బలహీనపడుతుంది. ఈ పురుగులు పిల్లల శరీరంలో ఉంటే వారు ఎంత మంచి ఆహారం తిన్నా అది వారికి వంటబట్టదు. ఇది వారి శారీరక ఎదుగుదలను మరియు మానసిక వికాసాన్ని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా రక్తహీనత, ఎప్పుడూ నీరసంగా ఉండటం మరియు చదువులో వెనకబడిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. మన పిల్లల్లో ఈ మార్పులను మనం గమనించాలి. తరగతి గదిలో ఏకాగ్రత లోపించడం వల్ల పాఠాలు సరిగ్గా అర్థం కావు. ఇది వారి పరీక్షా ఫలితాలపై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే నులిపురుగుల నిర్మూలన చాలా అవసరం. కేవలం మాత్రలే కాదు, పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా నులిపురుగులు సంక్రమణ జరగకుండా అడ్డుకోవచ్చు. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాం. భోజనం చేసే ముందు మరియు మరుగుదొడ్లు వాడిన తర్వాత చేతులను సబ్బుతో కనీసం 20 సెకన్ల పాటు శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేసుకోవాలి. గోళ్లను ఎప్పటికప్పుడు కత్తిరించుకోవాలి. పొడవైన గోళ్లలో మురికి మరియు నులిపురుగుల గుడ్లు చేరే అవకాశం ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్లకు ప్రధాన కారణం. బయట ఆడుకునేటప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడూ చెప్పులు లేదా షూస్ ధరించాలి. పాదాల ద్వారా కూడా కొన్ని రకాల నులిపురుగులు శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఎల్లప్పుడూ కాచి వడపోసిన నీటిని లేదా శుభ్రమైన తాగునీటిని మాత్రమే వాడాలి. అలాగే పండ్లు మరియు కూరగాయలను వండే ముందు బాగా కడగాలి. మన ప్రభుత్వం 1 నుండి 19 సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలను అన్ని విద్యా సంస్థలలో మరియు అంగన్వాడీల్లో ఉచితంగా ఇస్తోంది. ఈ మాత్రను బాగా నమిలి మాత్రమే మింగాలి. నీటితో నేరుగా మింగకూడదు. ఇది కడుపులోని పురుగులను సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. ఆల్బెండజోల్ మాత్ర ప్రపంచవ్యాప్తంగా ఆమోదించబడినది మరియు ఇది పూర్తిగా సురక్షితమైనది. మీ పిల్లల ఆరోగ్యానికి ఇది ఒక రక్షణ కవచం లాంటిది. నులిపురుగులు లేని పిల్లలు మరింత చురుగ్గా ఉంటారు. వారు చదువులో మరియు ఆటల్లో రాణిస్తారు. ఆరోగ్యవంతమైన సమాజం మనందరి లక్ష్యం కావాలి. కాబట్టి మర్చిపోకండి, ఫిబ్రవరి 17 లేదా 24 తేదీలలో మీ పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రను వేయించి వారిని ఆరోగ్యంగా ఉంచండి. ధన్యవాదాలు.